Hi guys, welcome to our channel. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో రకరకాల టాస్క్లు ఇచ్చి హౌస్ మేట్స్ని అయితే చాలా ఇబ్బందికి గురి చేస్తున్నాడు అన్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఫుడ్ కోసం అయితే రకరకాల టాస్క్లు ఇస్తున్నాడు. ఇందులో భాగంగా థర్డ్ వీక్ ఫుడ్ సంపాదించుకోవాలంటే ఈ టాస్క్లు గెలవాలని అయితే బిగ్ బాస్ మరో టాస్క్ ఇచ్చాడు. ఈ టాస్క్ ఏంటంటే నత్త నడకతో క్యాబేజీ, అంటే పాక్కుంటూ క్యాబేజీ యువతల నుంచి అవతలకు తీసుకెళ్ళాలి. అది చేతులు కాళ్ళు టచ్ అవ్వకుండా ఓన్లీ హెడ్తో మాత్రమే తీసుకెళ్ళాలి. అయితే అభయ్ టీం నుంచి ప్రేరణ, ఓమాదిత్య పాల్గొనగా, ఇక నిఖిల్ టీం నుంచి నిఖిల్ అలాగే సోనియా పాల్గొన్నారు. ఫస్ట్ అయితే నిఖిల్ అలాగే ఓమాదిత్య ఆడితే నిఖిల్ అయితే ఈ టాస్క్లో చాలా అద్భుతంగా ఆడి గెలిచాడు. అలాగే సోనియా అలాగే ప్రేరణ వీళ్ళిద్దరు ఆడేటప్పుడు కూడా సోనియా అయితే చాలా అద్భుతంగా ఆడింది. ఇక క్యాబేజీని అయితే మాత్రం నిమిషాల వ్యవధిలో దుండ్రించి యువతల నుంచి అవతలకి తీసుకెళ్ళిపోయింది సోనియా. అలాగే నిఖిల్ కూడా చాలా అద్భుతంగా ఆడాడు. అయితే ఈ టాస్క్లో నిఖిల్ టీం గెలిచినట్టయితే మనకు లైవ్లో అయితే ఇప్పటికే అర్థమవుతుంది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.